అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అలాగే తల్లులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు మనకి ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి 15,000 రూపాయలు వారి యొక్క ఖాతాలో జమ చేయడానికి అయితే సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుందండి. అయితే ఈ యొక్క నగదు మొత్తం కూడా ఎప్పుడు జమ చేస్తుందని చెప్పేసి చాలామంది విద్యార్థులు అలాగే తల్లులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో దానికి సంబంధించి గాను మనకి తాజా సమాచారం రావడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క నగదు సంబంధించి కానీ ఎప్పుడు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకుంటారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి సమాచారం అనేది అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో కంటే ప్రభుత్వం మనకి ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని మనకి ఉన్నతంగా ఆలోచించి అందించబోతుందండి. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలిసినట్లుగానే అమ్మఒడి పథకం కింద మనకి ప్రతి సంవత్సరం విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో వారికి 15,000 రూపాయలు అనేవి జమ చేసేవారు. అయితే ఈ ప్రభుత్వం దాన్ని కాస్త తల్లికి వందనం కింద మార్చి ఇంటిలో ఎంతమంది చదువుకుంటున్నా కానీ అంతమందికి కూడా జమ చేయడానికి అయితే సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుందండి. అయితే ఈ యొక్క అమ్మఒడి పథకం సంబంధించి గాను గత ప్రభుత్వంలో 15 రూపాయలు అనేవి ఇస్తామని చెప్పేసి అన్నారు. సో తర్వాత మనకి ఏంటంటే 14,000 ఒకసారి, 13,000 రూపాయలు ఒకసారి అలా వేసేవారు. మిగతాదంతా కూడా స్కూల్ మెయింటెనెన్స్ కింద అయితే తీసుకోవాలని చెప్పేసి వారైతే నగదైతే మనకి ఆ విధంగా వేసేవారు అనమాట. అయితే ప్రభుత్వం మనకి తల్లికి వందనం కింద ప్రతి సంవత్సరం కూడా 15 రూపాయలు అందిస్తామని చెప్పేసి అన్నారు. అంటే ఇందులో ఏ కటింగ్స్ లేకుండా డైరెక్ట్ తల్లుల ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే ఈ యొక్క 15,000 సంబంధించి కూడా మనకి చదువుకుంటున్న వారు ఎంతమంది ఉంటారో అంతమందికి కాకుండా ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా ఇస్తారని చెప్పేసి అయితే అడుగుతున్నారండి. అంటే ఒకరుంటే 15 రూపాయలు, ఇద్దరుంటే మనకి 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45, నలుగురుంటే 60,000 వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి అయితే సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుందండి. సో దీని ద్వారా ప్రతి ఒక్కరూ కూడా చదువుకుంటారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతంగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. అయితే ప్రస్తుతం మనకి సూపర్ 6 పథకం భాగంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి ప్రతి తల్లులు అలాగే విద్యార్థులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించి గాను మనకి కొన్ని షరతులు అయితే ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే మనకి 70% మించి అటెండెన్స్ అయితే ఉండాలండి. సో గత ప్రభుత్వంలో కూడా మన 70% అటెండెన్స్ లేకపోతే వారికి అయితే జమ కాలేదు. సో ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే 70% అటెండెన్స్, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని చెప్పేసి మినిమం అటెండెన్స్ అయితే లేకపోతే వారికి నగదు అనవసరంగా వెళ్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి, సో చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ విధంగా అయితే నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. సో ఖచ్చితంగా మనకి 70% అటెండెన్స్ ఉంటేనే మీ యొక్క నిధులు అనేవి అయితే మీ యొక్క ఖాతాలో జమ కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి గాను మీరు ఈ కేవైసీ అయితే నమోదై ఉండాలన్నమాట మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే. సో తల్లికి సంబంధించి కంపల్సరీ అయితే నగదు అయితే జమ అవుతుంది కాబట్టి ఈ కేవైసీ తప్పనిసరి అయితే ఉండాలి. అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలన్నమాట. సో దీనికి సంబంధించి కరెంట్ బిల్లు కూడా రెడీ చేసుకోండి. సో ప్రస్తుతం దీనికి సంబంధించి కానీ మనకి మే నెలలో ఈ యొక్క అప్లికేషన్ అన్ని కూడా తీసుకుంటారండి. సో మే నెలలో తీసుకున్న తర్వాత ఏంటంటే మనకి నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్ అయ్యేలోపు అంటే జూన్ మొదటి వారంలో మనకి ఈ యొక్క అమ్మ ఒడి పథకం సంబంధించిన నిధులు అనేవి అయితే నేరుగా తల్లిల ఖాతాలు అయితే జమ చేయడానికి అయితే సిద్ధమవుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. దీని ద్వారా మనకి పెద్ద మొత్తంలో ఈ యొక్క ప్రభుత్వం తరపున విద్యార్థులకు అలాగే తల్లులకు సాయం అందుతుందని చెప్పేసి ఈ నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. సో ఈ యొక్క పథకం సంబంధించి గాను మనకి నిధులు ఏ డేట్ రిలీజ్ చేస్తారని చెప్పేసి త్వరలో జరగబోయే క్యాబినెట్ మీటింగ్ వెల్లడించే అవకాశం ఉందన్నమాట. అప్పుడు ఏ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. అంతలోపు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది మీరైతే. సో ఖచ్చితంగా అన్నీ కూడా రెడీ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.